పట్టు కొంచెం వెరైటీ డిఫరెంట్ అన్నమాట. ఇది ప్యూర్ సిల్క్ వస్తుంది.
కల్నేత వచ్చిందండి.
ఇంత cross colours. Number 1 pure silk అంటే తమిళనాడు పట్టు. క్యాట్లాగ్ శారీస్ కాదు, క్యాట్లాగ్ కలర్స్.
కలర్స్.
ఇదంతా కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి. అంతా హ్యాండ్లూమ్ అండి. ఇందులో 3 కలర్స్ అన్నమాట.
అవును, కలంకారీ కాన్సెప్ట్. దీనికి ఏజ్ తో సంబంధం లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చు.
అస్సలు ఎవరు వేస్తే సంబంధం.
ఎక్సలెంట్ అండి. ఇది కూడా ఏజ్ తో పని లేదండి.
బ్లౌజ్ ఇది షాప్కి వస్తే దీనికి ఇంకా 10 ఇంతలు నేను చూపిస్తాను. 200 గ్రామ్స్ కూడా ఉంటుంది శారీ.
అవును, బాగుందండి ఇది కూడా.
ఇంత హ్యాండ్లూమ్.
ఇప్పుడు పెళ్ళిళ్ళకి అటువంటి ఇటువంటి పంచలు కావాలంటే ఇవి కూడా మీ దగ్గర ఉన్నాయి.
Hi friends, welcome to Bharatiya market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం rajahmundry thadithota ఈస్ట్ గేట్కి ఎదురుగా ఉన్న PSV కాంప్లెక్స్లో ఫస్ట్ అండ్ సెకండ్ ఫ్లోర్లోని శ్రీ శ్రీనివాస కంచిపట్టు శారీస్కి వచ్చాం. ఈ షాప్ నుండి సిరీస్ వైజ్గా కంచిపట్టు, మొగ, పటోలా, వెంకటగిరి, కోర, కోస, బెనారస్, టస్సర్ ఇలా అన్ని ఇండియాలో తయారయ్యే అన్ని రకాల సిల్క్ మార్క్ సర్టిఫైడ్ పట్టు శారీస్ అన్నీ కూడా చూస్తున్నాం కదండి. ఈ సిరీస్లో కేరళ తయారీ కోసా బై కోసా, కోసాబై పట్టు శారీస్, తమిళనాడులో తయారయ్యే డిఫరెంట్ టైప్ ఆఫ్ పట్టు saris pure handloom with silk mark certified కలిగినవి వీళ్ళే తయారీ కాబట్టి అతి తక్కువ ధరలకే సేల్ చేస్తున్నారండి. అన్ని రాష్ట్రాల్లో తయారయ్యే అన్ని రకాల ప్యూర్ పట్టు శారీస్ ఇక్కడ ఉంటాయండి. మనం ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకం పట్టు శారీస్ సిరీస్ వైజ్గా చూస్తున్నామండి. ఆ వీడియోస్ లింక్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను, తప్పకుండా చూడండి. కంచిపట్టు శారీస్ వీళ్ళ సొంత తయారీ కాబట్టి బయట 50,000 విలువ కలవి ఇక్కడ వీళ్ళ దగ్గర 25,000కే వస్తాయండి. బయట 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు విలువ గలవి వీళ్ళ వద్ద 60-70 వేలకే వచ్చేస్తాయండి. ఇప్పుడు మనం చూడబోయే పట్టు శారీస్ అన్నీ కూడా బయట 11,000 నుండి 15,000 దాకా ఉంటాయండి. వీరి వద్ద 8, 9, 10 వేలకే వచ్చేస్తాయండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన Bharatiya market YouTube, Insta, Facebook ఛానల్స్ని ఫాలో అవ్వండి. ఇప్పుడు లేట్ చేయకుండా శారీస్ చూద్దాం రండి.
Sri Srinivasa Kanchi sarees, Rajahmundry, PSV complex, thadithota, మేడపైన అండి. ఇది ఇప్పుడు ఐటమ్ కోసా పట్టు అండి. ఇది pure Kosa
కోసం silk mark హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్.
with silk mark అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది కోసా మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి కేరళ అండి.
ఓహో, కేరళ.
కేరళ.
ఓకే,
మీకు సాఫ్ట్ సిల్క్ వేరు, కోసా సిల్క్ వేరు అనమాట. ప్యూర్ కోసా.
కోసా. ఓకే అండి.
ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అనమాట. ఇదంతా కూడా హ్యాండ్ వీవింగ్ అండి బ్లౌజ్ కూడా.
బ్లౌజ్ ఇలా వస్తుంది,
ఈ పట్టు కొంచెం వెరైటీ డిఫరెంట్ అనమాట.
డిఫరెంట్ గా వస్తుంది.
ఇప్పుడు కొత్తగా కోసా అని కొత్తగా వస్తుంది. కొత్తగా అంటే ముందు నుంచి ఉంది, కానీ ఎవరికి తెలీదు. ఇది కోసా అంటే ఎవరికి తెలియదు అనమాట. మీరు గూగుల్లో కొడితే వస్తుంది కోసా పట్టు అని. అందులో కలర్స్ అనమాట.
ఇలా గోరెంజ్ బార్డర్ వస్తుంది అంటారండి.
గోరెంజ్ బార్డర్ అండి. ఇంకంతా పెద్ద పెద్ద బార్డర్లు అంతా అవుట్ ఆఫ్ అయిపోయిందండి.
అవునండి, అవునండి,
ఇప్పుడంతా అఫీషియల్ అంటే చిన్న చిన్న బార్డర్స్, గోర్ బార్డర్, గోరంచ్ బార్డర్లు, అదే ఇప్పుడు ఫ్యాషన్ అనమాట.
చిన్న చిన్న బార్డర్స్. ఇది అందులో గోరెంజ్ బార్డర్.
ఇవి కూడా సిల్క్ మార్క్ అండి. ఇదిగో సిల్క్ మార్క్.
మీది కొంచెం చూడడానికి కొంచెం గరుగ్గా ఉందండి.
ఇది కోసా ఇంతేనండి.
మీరు కోర బై కోరన్నా చూస్తే ఆ టైప్ లో ఉంటుందండి, గరుకు వస్తుంది.
అది ఇంకా గరుకు వస్తుంది. ఇది అక్కడిది బెనారస్ అనమాట.
అవునండి, కోస కేరళ తయారీ అండి, కేరళ.
ఇది కోసా అనమాట. ఇది కేరళ మ్యానుఫ్యాక్చరింగ్ వచ్చి కేరళ అండి. మన ఇండియాలో చాలా చోట్ల పట్టు అనేది తయారవుతుందండి.
అవును అవునవును.
కానీ అవి తెలియట్లేదు జనాలకి అంతే.
అవునండి. ప్యూర్ పట్లు మన ఇండియాలో అన్ని రాష్ట్రాల్లో ఇంచుమించు తయారవుతాయండి.
మన ఇండియాలో చాలా చోట్ల తయారవుతుందండి, కానీ
తయారవుతాయి. మన ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లోనే చూడండి, పోచంపల్లి ఒకలా ఉంటుంది, కంచిపట్టు ఒకలా ఉంటుందండి, వెంకటగిరి ఒకలా ఉంటుంది, ఉప్పాడ ఒకలా ఉంటుంది, అలా రకాలు ఉన్నాయి కదండి.
అంతే. చాలా ఉన్నాయి రకాలు. ఆ రకాలన్నీ కావాలంటే మీరు ఎలాంటివన్నీ చూడాలంటే మా శ్రీనివాస కంచి శారీస్ రావాల్సిందే అంతే.
రావాల్సిందండి. అసలు మనకి ఇండియాలో తయారయ్యే pure silk mark certified handloom పట్టు శారీ చూడాలంటే శారీస్ రావాలండి.
శ్రీ శ్రీనివాస కంచి శారీస్ rajahmundry. కొంతమంది ఏంటంటే thadithota అనగానే ఏదో లో రేంజ్ ఉంటాయి అవి, కొంతమంది రావట్లేదండి చాలా వరకు.
చూడొచ్చండి. మాస్ ఏరియా. అవునవును అవునవును,
అది వాళ్ళకు ఒక మైండ్ లో ఉండిపోయిందండి.
ఉండిపోయిందండి.
అలా కాదండి, rajahmundryలో thadithotaలో కాస్ట్లీ ఐటమ్ అమ్మే వాళ్ళు ఉన్నారు, మీడియం రేంజ్ అమ్మేవారు ఉన్నారు అనమాట.
అవునండి, ఉన్నారండి. అవునవును.
ఇది బార్డర్లెస్ ఐటమ్ అండి.
ఇది కూడా దీంట్లోదండి, తమిళనాడు.
ఇది తమిళనాడు అండి.
ఇదేంటండి?
ఇది సాఫ్ట్ పట్టు. అంటే సాఫ్ట్ పట్టు అంటే అది అవుట్ ఆఫ్ అయిపోయింది. ఇది ప్యూర్ సిల్క్ వస్తుందండి.
ప్యూర్ సిల్క్ బార్డర్లెస్ అండి.
మీకు ఏంటంటే సాఫ్ట్ పట్టు సాఫ్ట్ పట్టు అంటే మెత్తగా ఉన్నదంతా సాఫ్ట్ పట్టు అయిపోద్దండి యాక్చువల్గా అయితే. అదేంటంటే ఇమిటేషన్ దానికి కూడా ఆ పేరు పెట్టేసి దానికి అవుట్ ఆఫ్ చేసేసారనమాట. ఇంకా ఏంటంటే ఒరిజినల్ పేరుని మార్చాలి దీనికి, అంతే, ఇంకేం లేదా. టిక్ రెడ్
ఇంకా బాగుందండి.
చాలా ఒక పీస్ కి ఒక పీస్ కి సంబంధం లేకుండా ఉంటాయండి ఇవన్నీ కూడా. ఇది సెల్ఫ్ అనమాట,
ఇదేంటంటే దానిలో వచ్చిన డిజైన్ బాగుందండి, డిఫరెంట్ గా.
డిఫరెంట్ అనమాట.
వన్ సైడ్ బార్డర్ వచ్చిందండి.
ఇది వన్ సైడ్ బార్డర్ అండి. పూర్వం వచ్చేది కదండి వన్ సైడ్ బార్డర్.
ఓ పూర్వం వచ్చేదండి, ఇప్పుడు మళ్ళీ వన్ సైడ్ బార్డర్ వచ్చిందండి. ఎక్సలెంట్ అండి.
ఇలా ఎంత డిఫరెంట్ అండి.
చూడండి, చాలా మంది లైక్ చేస్తారండి ఈ శారీ మాత్రం వెళ్ళిపోతుందండి. వీడియో చూసిన వెంటనే వెళ్ళిపోతుందండి.
మేము తెచ్చిన రోజే దాదాపు ఒక 15 చీరల పైన అమ్మేమండి. ఈ రకాలు ఎవరు తెచ్చి అమ్మడం లేదండి.
అవునండి, అది కరెక్ట్ అండి.
అంతా పాలిస్టర్ మిక్స్,
ఓ ఇది ఇంకా బాగుందండి, ఎక్సలెంట్ అండి. కల్నేత వచ్చిందండి, క్రాస్ కలర్స్ కల్నేత.
ఎంత క్రాస్ కలర్స్ అనమాట.
ఈ లైన్స్ ఏంటండి డిఫరెంట్ గా వచ్చాయండి.
డిఫరెంట్ అండి. ఇప్పుడు
ఒక లైన్ ఫ్లవర్, ఒక లైన్
ఎంత ఫ్లోరల్ కదా, ఇప్పుడు కొంచెం మీకు యూనిక్ గా
ఈ శారీ చూడండి, కట్టుకుంటే చాలా లుక్ వస్తుందండి.
షైనింగ్ కనిపించేదానికి కనిపిస్తుంది.
ఇది కట్టుకుంటే లుక్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ప్యూర్ జెన్యున్ ఏంటంటే ఒరిజినల్ కి డూప్లికేట్ కి తేడా చెప్తారు, హ్యాండ్లూమ్ కి పవర్లూమ్ కి తేడా వివరించి చెప్తారు, చూపించి మరీ సేల్ చేస్తారు మీరు.
అంతే అంతే,
And weavers, direct weavers cost కి మీరు అమ్ముతారు స్వల్ప లాభాలతో అండి.
డైరెక్ట్ వేవర్స్ అండి. ఇదంతా కూడా మనం అక్కడ చేపించుకుంటాం అనమాట. అంటే మా కాన్సెప్ట్ లో కలిపి మనం చేపించుకుంటాం అనమాట. ఇవి మన సొంత మగ్గాలు ఏమి కాదండి. నాకు ఇలా చేసి ఇవ్వండి అలా చేసి ఇవ్వండి అంటే వాళ్ళు మనకు చేపిస్తారు. మనం దానికి తగ్గట్టుగా వాళ్ళకి కూలీలు ఇవ్వాలి అంతే అండి.
అదే.
ఇది కూడా నా సొంత మగ్గాలు నేను చెప్పనండి. ఏమంటే ఇన్ని లక్షల చీరలు అన్ని తమిళనాడు అండి.
ఇవి ఎక్కడ తమిళనాడు తయారండి.
తయారీ మొత్తం తమిళనాడు అండి. నెంబర్ 1 ప్యూర్ సిల్క్ అంటే తమిళనాడు పట్టుకొస్తుందండి. దాని ఊర్ల పేర్లు కూడా చెప్తున్నానండి. సత్యమంగళం, దొడ్డంబాలెం, సదుముగై, సావుగట్టుపాలెం, అలాంటి చిన్న చిన్న పల్లెల్లో తయారవుతాయి అనమాట. మేము అక్కడికి కారు వేసుకెళ్ళిపోయి ఎక్కడెక్కడ ఏం తయారవుతాయో అవన్నీ కూడా ఒక్కొక్క కలెక్షన్ ఒక్కొక్క, ఇప్పుడు ఈ టైప్ ఉందండి, ఈ కలెక్షన్ ఒక ఊర్లో తయారవుతుంది.
తయారవుతుంది. ఒక ఊర్లో,
తర్వాత ఈ బార్డర్లెస్ అంతా ఒక ఊర్లో తయారవుతుంది అనమాట.
ఒక ఊర్లో.
ఒక పార్టీ తయారు చేస్తారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటాం అనమాట. మా దగ్గర రేట్ ఎక్కువ అని అంటారండి మాక్సిమం, అంటే అలా అనుకున్నారు అనుకో, ప్యూర్ సిల్కే ఉంటదండి.
అవునవును,
ఈరోజు ప్యూర్ సిల్క్ చాలా కాస్ట్ ఎక్కువ ఉందండి.
అవునండి.
ప్యూర్ సిల్క్ మాత్రమే మెయింటైన్ చేస్తాం. ఇమిటేషన్ నో సేల్, చాలా తక్కువ అండి.
అవునండి. ఇమిటేషన్ అనేది తక్కువ ఉంటుందండి.
1 or 2% అది కూడా మేము తీసేస్తామండి.
అవును.
ఫ్యూచర్ లో మా ప్లానింగ్ ఏంటంటే అమ్మితే సిల్క్ మార్క్, లేకపోతే చేతులు కట్టుకొని ఉండడం, సైలెంట్ గా ఉండడం, బిజినెస్ తగ్గించుకొని తగ్గించుకొని మోసం చేసే వ్యాపారం అయితే లేదండి.
ఓకే అండి. మాకు ఎక్కువ ప్యూర్ పట్టు కావాలనుకున్న వాళ్ళు ఇక్కడికి రావాలండి.
ఎందుకంటే ఇప్పుడు ఉన్న అంతే అండి. ఇదిగోండి, ఈ చాక్లెట్ అన్నమాట. దీని కాన్సెప్ట్ వేరు చూడండి,
చాక్లెట్ కలర్ ఇది కూడా వేర్ చేస్తే మనం చూస్తే కంటే అండి కట్టుకుంటే బాగుంటుందండి.
బార్డర్లెస్. ఇప్పుడు నెక్స్ట్ మాఘమాసానికి నుంచి ఆషాఢ మాసం, తర్వాత శ్రావణ మాసం లేక అంతా కూడా నెక్స్ట్ బార్డర్లెస్ లేక వెళ్ళిపోతుందండి జనరేషన్ అంతా కూడా.
ఎక్సలెంట్ అండి. శ్రావణ మాసం. అవును అవునండి. అవును అవునండి.
ఇప్పుడంతా పెద్ద పెద్ద బార్డర్లు కట్టేసి విసుగెత్తేసి ఉన్నారు జనాలు.
అవునండి.
ఇలాంటి కాన్సెప్ట్ చూడండి, ఎక్కడ కూడా దొరకదు మీకు.
క్యాట్లాగ్ కలర్స్ కలర్స్ అండి.
క్యాటలాగ్ శారీస్ కాదు, క్యాటలాగ్ కలర్స్. అది ఇలాంటి కలర్స్ వస్తాయి అనమాట. అంచుకి ఇలా పళ్ళుకి ఇలా వేసుకుంటాం, బాడీకి వచ్చేసరికి ఇలాంటి కలర్స్ వేస్తాం అనమాట. దీన్ని క్యాటలాగ్ కలర్స్ అంటారు, క్యాటలాగ్ శారీస్ అంటారు అనమాట.
శారీస్ కాదండి, క్యాట్లాగ్ కలర్స్.
ఓన్లీ క్యాటలాగ్ కలర్స్ మాత్రమే, దీనికి పేర్లు ఉండవండి.
ఓకే అండి.
WA2 దీనికి కూడా అంతే, ఇలాగా ఈ కలర్ ఇక్కడ ఎక్కడో చోట ఉంటుంది ఇలాగా, దాన్ని క్రాస్ చేస్తాం మేము. మనం ఏంటంటే ఇలాంటి క్యాటలాగ్ తీసుకెళ్ళి నాకు ఇలాంటి కలర్లు ఇన్ని, ఇలాంటి కలర్లు ఇన్ని కావాలని చెప్తే చేసిస్తాం అంతే.
అదే.
ఇంత ప్యూర్ సిల్క్ అండి, దీన్ని
ఒకప్పుడు వన్ సైడ్ బార్డర్ బాగా ఇష్టపడేవారండి.
బాగా ఇష్టం.
మళ్ళీ ఇప్పుడు వన్ సైడ్ బార్డర్ వచ్చిందండి. మీ దగ్గర వస్తానండి వన్ సైడ్ బార్డర్.
ఈ కాన్సెప్ట్ ఎక్కడా కూడా లేదండి.
లేదండి లేదండి.
rajahmundry చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ శారీస్ ఎక్కడైనా సరే ఎనీ షోరూమ్ లో కూడా చూసి రావచ్చు. మా దగ్గర రేట్ కూడా కంపేర్ చేసుకోవచ్చు. అక్కడ ఫోటో తీసుకోండి, నా దగ్గర ఫోటో తీసుకోండి, రేట్ కంపేర్ చేసుకోండి కావాలంటే. ఇదిగోండి ఈ స్టిక్కర్ ఉంది చూసారా, ఇది జిగురు పడుతుంది, ఇది పడుతుంది జిగురు, ఈ స్టిక్కర్ జిగురు పట్టదండి.
అవును. జిగురు పట్టదండి.
అందువల్ల ఇప్పుడు షోరూమ్ లో ఏం చేస్తున్నారు, మీకు ఇది జిగురు పడుతుంది అని చెప్పేసి ఈ స్టిక్కర్ వేయకుండా ఉంటున్నారు. జిగురు పట్టదండి, అది కెమికల్ లెస్.
లేదండి.
కలర్ కాన్సెప్ట్ కానీ డిజైన్ వైజ్ కానీ అంతా కూడా డిఫరెంట్ గా ఉంటుంది. మీరు ఈ ఐటమ్ చూడాలంటే మన ఆంధ్ర వదిలేసి తమిళనాడు, కేరళ ఆ రెండు స్టేట్లలో చూడొచ్చు ఇలాంటి కాన్సెప్ట్, ఇలాంటి ఫ్యాబ్రిక్.
కలనేత వచ్చిందండి.
ఇంకా చాలా ఉన్నాయండి ఇలాంటి, ఒకటి రెండు కాదండి. జస్ట్ మీకు ఏంటంటే ఉన్న ఒక దాంట్లో పైన ఉన్న దాంట్లో చూపిస్తాం.
అవును, కొన్ని కొన్ని.
ఇది బ్లౌజ్ ఇలా వస్తుంది, ఇలాగ చీర అంతా ఇలా వస్తుంది,
అవునవును. ఇలా వస్తుంది. కలనేత వచ్చిందండి. చాలా ఎక్సలెంట్ అండి.
కల్నేత. ఇదంతా కూడా లైట్ వెయిట్ కాన్సెప్ట్ అండి.
అవునండి.
ఇప్పుడు కంచిపట్టు ఏమి చూపించట్లేదు మేము, ఓన్లీ లైట్ వెయిట్ కాన్సెప్ట్ చూపిస్తాం అనమాట. అంటే అందరూ కంచిపట్టే కొనలేరు కదా.
అవునండి.
ఇప్పుడు పెళ్లికైనా సరే పెళ్లి కొడుకు మదర్ గాని పెళ్లి కూతురు మదర్ గాని లైట్ వెయిట్ శారీస్ అడుగుతారు.
అవును. అవునండి.
వాళ్ళంత పెద్ద పెద్ద బ్రైడల్ వాళ్ళలేరు అనమాట. ఇంత యూనిక్ అండి డిజైన్స్ అని కూడా యూనిక్. ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి.
యూనిట్. అవునండి,
మీకేంటంటే రెండు ప్యాటర్న్లు చూపిస్తున్నాను అనమాట.
చూపిస్తున్నారండి. అవును.
అంటే one side plus borderless, తర్వాత బ్రొకెట్ చూపిస్తుంది.
border.
ఇప్పుడు బ్రైడల్ లో బార్డర్లెస్ చూపిస్తాను అనమాట.
వీటిలో కలర్స్ కూడా చాలా కలర్స్ వచ్చాయండి. మీరు చూపించే వాటిలో కూడా చాలా కలర్స్ వచ్చాయి.
చాలా ఉన్నాయండి, చెప్తాను కదండి మీకు. ఈ రెండు చీరలు చూపించి ఇవే ఉన్నాయి మా దగ్గర అనేది అయితే కాదండి. మీకు నెంబర్ ఆఫ్ కలర్స్ ఉంటాయి. వాట్సాప్ లో ఫోటోలు అయితే పెట్టమండి. శారీ కావాలి అంటే షాప్కి వచ్చి మీరు ఒకసారి క్వాలిటీ చూసుకొని చేసుకోండి. మేము ఆన్లైన్ బిజినెస్ అవి అయితే చేయట్లేదండి. వెరైటీ కావాలంటే క్వాలిటీ చెక్ చేసుకోవాలనుకుంటే షాప్కి రండి, అంతే.
షాప్ విజిట్ చేస్తే మీరు కూడా వివరించి చెప్తారండి.
ఇవి క్లారిటీ చెప్తానండి.
ప్యూర్ పట్టుకి, అవును, ప్యూర్ పట్టుకి ఏంటి డూప్లికేట్ పట్టుకి తేడా ఏంటి, ప్యూర్ హ్యాండ్లూమ్ కి పవర్ లూమ్ తేడా ఏంటి అన్ని వివరించి చెప్తున్నారండి.
అంటే క్లియర్ చెప్తాను.
ఢిల్లీలో కూడా తేడా చూపిస్తున్నారండి.
అవును, ఇప్పుడు నా వీడియో ఏదైనా ఉంటది నా గ్రూప్ లో, నా యూట్యూబ్ ఛానల్, నా ఛానల్లో, లేదంటే ఏదో సంథింగ్ అది డౌన్లోడ్ చేసేసుకొని వాళ్ళు వాళ్ళ గ్రూప్ లో పెట్టుకొని వాళ్ళ పేర్లో పెట్టుకొని ఆన్లైన్ లో ఇప్పుడు ఈ శారీ సపోజ్ 25,000 అనుకోండి, వాడు ఏం చేస్తున్నాడు, 2,000 రూపాయలు పెడుతున్నాడు. ఇప్పుడు జనాలు అనుకున్నారు 25,000 శారీ ఏమో ప్యూరే, కింద అమౌంట్ ఏమో 2,500 పెడతారు. ఇప్పుడు చాలా ఉన్నాయి, మీకు చూపించమంటే వీడియోలు బోర్డు చూపిస్తాను.
మరి పంపిస్తే అండి, మరి పంపిస్తే అండి,
జనాలు అలాగే చాలా మంది మోసపోయారండి, చాలా మోసపోయారు.
మరి ఇప్పుడు ఇది పంపిస్తే అండి,
ఎలా పంపిస్తాడండి, వాడి శారీ పంపడు కదా, పంపరు కదా.
మరి మరి పంపమంటే
సో నేను చెప్పేది ఏంటంటే ఆన్లైన్ చేసుకునే వాళ్ళు కూడా ఒక గుర్తింపు, అంటే ఒక స్టాండర్డ్ షాపా లేదా, ఆ షాపు అక్కడ ఎన్నేళ్ల నుంచి ఉంది, ఒకసారి వాళ్ళతో మాట్లాడడం కానీ ఒక షాప్ డీటెయిల్స్ కానీ తీసుకొని చేసుకుంటే బెటర్ అనమాట.
అవును.
ఇప్పుడు సిల్క్ మార్క్ ఆన్లైన్ లో ఇప్పుడు సిల్క్ మార్క్ పెట్టి మీకు అమ్మేస్తున్నారు, మీరు దాంట్లో స్కాన్ చేసుకుంటున్నారా? మేము స్కాన్ చేసి చూపిస్తాం.
లేదండి.
నా షాపు శ్రీనివాస కంచి శారీస్, నాది ఒక బ్రాండ్ కింద మేము అమ్ముతున్నాం. నా బ్రాండే సిల్క్ మార్క్, నా బ్రాండ్ శ్రీనివాస కంచి శారీస్ కానే కాదు. ఇప్పుడు పెద్ద పెద్ద వాళ్ళందరూ షోరూమ్ లో బ్రాండ్ అనుకుంటారు, నాది బ్రాండ్ నా షాప్ పేరు కాదు, ఓన్లీ సిల్క్ మార్కే నా బ్రాండ్, గవర్నమెంట్ ఇచ్చింది బ్రాండ్.
అవునవును అవును అవునవును అవునండి.
అలాగా మీరు జనాలు మోసపోకుండా ఉండాలంటే ఆ కొంచెం ఆన్లైన్ అనేది కొంచెం ఆలోచించుకొని చేసుకోవడం బెటర్ అండి.
దాన్ని కొంచెం దాన్ని
మా షాపు డీటెయిల్స్ అన్ని కూడా పక్కాగా ఉంటాయి, బిఎస్టి షాప్ డీటెయిల్స్.
అవునవును అన్ని ఇంకా అసలు చూడక్కర్లేదు.
అంతెందుకు మీరు ఎక్కడో కాదు,
ఇక్కడ విజిట్ చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇక్కడికే వస్తారండి. ఈ స్టాకు ఇది అంతా కూడా.
ఎక్కడో కూడా కాదు. ఇదిగోండి, ఇది క్లియర్ గా చూపిస్తానా, ఇదిగోండి, ఇది స్కాన్ తీసుకుంటే చాలు, మా షాపు మనంతా వచ్చేస్తా.
దీన్ని స్కాన్ తీసుకుంటే తెలిసిపోతుందండి.
అంటే అడ్రస్ అది రాదు, మా షాప్ పేరు అంత క్లియర్ గా వస్తుంది.
పడుతుందా చక్కగా? ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మీరు అక్కడ ఉండి తీసుకోవచ్చు కదండి. దీన్ని స్కాన్ తీసేసుకోవచ్చండి.
ఇప్పుడు ఎవరైనా యూట్యూబ్ లో సరే దీన్ని స్కాన్ చేసుకున్నారు అనుకోండి, నా షాప్ పేరు ఏంటి, శ్రీ శ్రీనివాస కంచి శారీ, నా షాప్ పేరు వస్తుంది.
స్కాన్ చేసుకున్నాను అనుకోండి, సరే వచ్చేస్తాను, వచ్చేస్తాను.
ఇప్పుడు మా దగ్గర పట్టు శారీ తీసుకున్నారు అనుకోండి, అది ఏమన్నా ఫ్రాడ్ జరిగిందంటే వాళ్ళు కంప్లైంట్ చేసి దాని మీద సిల్క్ మార్క్ ఆఫీసర్ల నెంబరు, మెయిల్ ఐడి ఉంటది, వాళ్ళు చేసుకోవచ్చు అనమాట.
ఉంటుందండి, ఉంటుంది, చేసుకోవచ్చండి.
ఇదే నా బ్రాండ్,
చూడండి, మీరు ఇక్కడికి రాకపోయినా మీరు వీడియోలో చూశారు కదా, దాన్ని స్కాన్ చేయండి, షాప్ వస్తుంది, వాళ్ళ అడ్రస్లు, మెయిల్ ఐడీలు అన్ని వచ్చేస్తాయండి.
నా రిజిస్టర్ ఫర్మ్ అది
షాప్ నేమ్తో సహా వచ్చేస్తాయి.
మార్క్ వాళ్ళు వస్తుంది అనమాట. అది జెన్యున్ అనమాట. చూసుకొని దగ్గరలో ఉన్నారనుకోండి రాజమండ్రి సరౌండింగ్ లో వచ్చి పర్చేజ్ చేసుకోండి, ప్రాబ్లం ఏమీ లేదు. మీకు కావాలంటే గంట కాకపోతే 4 గంటలనే కేటాయించి ఐటమ్ అంతా చూపిస్తాం మేము. మా దగ్గర ఏముందో కొన్నా కొనకపోయినా పర్వాలేదు, ఐటమ్ మాత్రం మేము చూపిస్తాం.
కానీ లేదులేండి, ఓపికగా చూపిస్తున్నారులేండి. వచ్చిన వాళ్ళందరికీ కూడా చాలా ఇదిగా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తున్నారండి.
ఐటమ్ చూపిస్తాం, పక్కాగా చూపిస్తాం ఐటమ్.
అవునండి, అవును
ఈ రోజు కాకపోతే రేపు వస్తారు. ఇప్పుడు కొనలేని పరిస్థితి ఉన్నారనుకోండి, కొనే పరిస్థితి వచ్చినప్పుడు కొంటారు అంతే కదా.
అవును. ఇదేం పట్టండి?
ఇదంతా తమిళనాడేనండి. మనకి కంచిపట్టులో ఎప్పుడు కూడా మన బార్డర్స్ వచ్చేవి కదా, ఇంక ఇది బార్డర్స్ ఏమి ఉండవు, ఫుల్ బ్రొకేడ్ వస్తుంది, బార్డర్లెస్ అన్నమాట.
అవునండి. ఓకే అండి.
అంటే ఇప్పుడు కంచి బార్డర్లు, చిన్న బార్డర్లు అలా కట్టి విసుగొచ్చిన వాళ్ళు ఈ కాన్సెప్ట్లోకి రావచ్చు. అది చెప్తున్నాను కదండి, ఇదంతా తమిళనాడు అండి, ప్యూర్ సిల్క్ అంతా తమిళనాడే అంతే అండి.
ఇది కూడా తమిళనాడు తయారీ అండి. ప్యూర్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి.
హ్యాండ్లూమ్ అండి.
అంతా హ్యాండ్లూమ్ అండి, పక్కా handloom, pure silk handloom.
okay. Kanchi పట్టు అంటున్నాం కానీ దాని మీద ఇంకా సాఫ్ట్ వచ్చిందండి ఇది.
లైట్ వెయిట్ అండి మెయిన్. మీకు ఇంత డిజైన్ ఉన్నా కూడా లైట్ వెయిట్ అనమాట, లైట్ వెయిట్.
లైట్ వెయిట్ వచ్చింది. లైట్ వెయిట్ అంత డిజైన్ వచ్చింది కానండి, లైట్ వెయిట్.
దీంట్లో కలర్స్,
ఇలా బ్లౌజ్ వస్తుందండి.
ఇది బ్లౌజ్, చీర అంతా ఈ డిజైన్ వస్తుంది.
ఈ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అనమాట, ఇది పళ్ళు. ఇంత కూడా పీస్టల్ కలర్లు డిఫరెంట్ అనమాట. అంటే కొంచెం చూడండి, జాబ్ చేసే అమ్మాయిలు ఉంటారు కొంతమంది, మాకు కంచి పట్టు అంటే బరువు మైలేము, అలా ఉన్న వాళ్ళకి ఇది కొంచెం చాలా బాగుంటుంది, డీసెంట్గా ఉంటుంది.
అవునండి. మొయ్యలేమండి, కొంచెం డీసెంట్గా ఉంటుందండి ఇటువంటి
ఏ ఎంగేజ్మెంట్లకు కానీ చిన్న చిన్న అకేషన్కైనా బాగుంటుంది, పెద్ద అకేషన్కైనా వాడుకోవచ్చు.
బాగుంటుందండి. అవునండి.
కాకపోతే కంచి బాటిల్కి అలవాటు అయిన వాళ్ళకి ఇది ఆ కాన్సెప్ట్ గురించి తెలియదు. సూపర్ కలర్ అండి, కాంబినేషన్,
సూపర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ అండి.
డిఫరెంట్ కాంబినేషన్. ఇవన్నీ ఈ మూడు కూడా ఒకటే మగ్గంలో అనమాట.
మనకి ఇక్కడ ఎలాగో ఉప్పాడంటే వీరవరం, ఆదివారపేట ఇలాగ అన్ని చోట్ల నేస్తారో అక్కడ కూడా అలాగా అన్ని ఒక్కో చోట ఒక్కో రకం అలా
ఎలా ఉంటాయో అంటే అంటే మన ఉప్పాడ ఏంటంటే ఒకే రకం అన్ని చోట్ల నేస్తారు.
నేస్తారండి. అక్కడ ఒక్కో చోట ఒక్కో రకం అండి.
ఇప్పుడు ఇలా కాదు, ఒక్కొక్క వర్కరు ఒక్కొక్క ఏరియాలో ఉంటాడు అనమాట.
ఒక్కొక్క ఏరియాలో ఉంటే ఒక్కొక్క రకం నేస్తారండి.
అంతే, వాళ్ళకి అది ప్రత్యేకత.
అదే దీంట్లో కూడా కల్నేత కనిపిస్తుందండి.
ఇదేంటంటే మేము వెతికి వెతికి తెచ్చుకోవాలి. కానీ క్రాస్ కలర్స్ అండి, క్యాట్లాగ్ కలర్సే కదా, అన్నీ కూడా రేడియం కలర్స్ వస్తాయి.
అవును.
డిఫరెంట్ కావాలంటే చాలా ఉంటుందండి మన దగ్గర. వెరైటీ కావాలంటే ఇక్కడికి రావాలి.
అబ్బో, ఇది ఇంకా ఎక్సలెంట్ అండి,
వద్దు పక్కన వాళ్ళు కట్టింది మనకు కావాలనుకుంటే ఇంకా బయట వెతుక్కోవడమే.
ఎక్సలెంట్ అండి. ఇది కట్టుకుంటే కంపల్సరీ ఎక్కడ తీసుకున్నారంటారండి, కంపల్సరీ అడుగుతారండి, ఎక్కడ తీసుకున్నారు మీరు అంటారండి.
కంపల్సరీ అడుగుతారండి. మీకు పట్టులోని ఇన్ని వెరైటీస్ ఎవరు చూపిస్తారండి మీకు?
ఇన్ని వెరైటీస్ లేదండి.
మీరు గమనించర్లేదు, మేము చేసే వీడియోకి ఐటమ్ సంబంధం లేకుండా ఉంటుంది.
ఎక్సలెంట్ అండి. అవునండి, అసలు చాలా ఐటమ్ చూపిస్తున్నారు కదండి వీడియో.
ఒక వీడియోకి ఒక వీడియోకి ఐటమ్ సంబంధం లేకుండా ఉంటుంది.
అవునండి, సంబంధం లేకుండానే ఉందండి.
మా దగ్గర ఐటమ్ అంతా చూడాలన్నా 2 days పైన పడుతుందండి.
ఎంత ఐటమ్ ప్యూర్ పట్టులో ఎంత ఐటమ్ అంటే. అవునండి,
ఇప్పుడు ఇందులో 3 కలర్స్ అన్నమాట.
అవును అవును, 3 కలర్స్.
1, 2, 3 కలర్స్. ఇది ఒక కలర్, ఇది ఒక కలర్, ఇది ఒక కలర్.
అవునండి,
కలర్ హైలైట్ అండి, కాంబినేషన్ హైలైట్ అండి.
హైలైట్ అండి. అవునండి, చేసిన అండి.
నిజంగా ఈ వర్క్ చేసిన వాళ్ళకి దండం పెట్టచ్చు.
ఇక్కడ మల్టీ కలర్ వచ్చినట్టుంది, దీని గురించి చెప్పండి, దాని గురించి చెప్పండి.
మీనాకారి అండి, మీనాకారి అండి. ఇదిగోండి లోపల మీనా చేస్తారనమాట.
ఆహా ఆహాహా ఆహా
ఇదంతా మీనాకారి అంటారు. జస్ట్ ఏంటంటే మీనా మామూలుగా మన కంచిపట్లు వచ్చి మీనా కాకుండా ఒక యాంటిక్ దీంట్లో కలిసిపోయేలా చేశారు అది.
కాకుండా చేశారండి. అవునండి.
ఇక్కడ ఇందులో కూడా అంతే, ఇదిగోండి ఇక్కడ కూడా మీకు సార సార టైప్లో చేస్తారు.
చేస్తారండి. అవునండి,
ఈ చీర చేయడానికి మ్యాక్సిమం 10 days పడుతుంది.
10 days పడుతుందండి.
10 days పడుతుంది.
అవును,
ఇంకా కలర్స్ ఇంకా డిజైన్స్ కావాలంటే ఎక్కడి నుంచి తెప్పిస్తారు చెప్పండి.
అవునండి. అవునండి.
అది ఒకసారి జనాల ప్రజలు కూడా అర్థం చేసుకోవాలండి కొంచెం.
ఇది ఇంకా ఎక్సలెంట్ గా ఉందండి, బాటిల్ గ్రీన్ కి కాంబినేషన్. అవునండి.
ఇంత కష్టపడి వీవర్స్ చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు.
ఇది వేరే డిజైన్ వచ్చింది.
ఇది వేరే డిజైన్, అందులో అదో కలర్ సెట్, ఇందులో ఇంకో కలర్ సెట్ వస్తుంది.
ఇది కూడా కలర్ బాగుందండి,
అసలు టాప్ మోస్ట్ కలర్ అనమాట ఇది. ఇంకా
కలర్ కాంబినేషన్ ఇది బాగుందండి.
టాప్ అనమాట ఇది కలర్. ఇది దాదాపు ఒకటే కలరే కనీసం అంటే ఒక 20 చీరలు అమ్ముంటాం.
ఇది ఇంకా టాప్ అండి,
ఇదే కలరే, ఇదే కలర్ కాంబినేషన్, వేరేది ఏమీ లేదండి.
ఇదే కలర్ కాంబినేషన్.
రాజమండ్రి మన ఈస్ట్ గోదావరి సైడ్, నాకు తెలిసి ఈస్ట్ గోదావరి సైడ్ వాళ్ళు అయితే ఈ శారీస్ ఎక్కడా కూడా ఉండవు.
ఉండవండి.
ఓన్లీ కేవలం శ్రీ శ్రీనివాస కంచి శారీస్ మాత్రమే.
ఇవి మాత్రం ఎవరు ఆగరండి, చాలా ఇష్టపడతారండి.
చాలా లైట్ వెయిట్ అసలు, చాలా లైట్ వెయిట్.
మిడిల్ ఏజ్ వాళ్ళకి ఎక్సలెంట్ అండి ఇవి.
మిడిల్ ఏజ్ అంటే పెళ్లి కూతురు కూడా వాడుతున్నారండి.
చాలా ఎక్సలెంట్ గా ఉంటాయండి.
ఇదేంటంటే ఇప్పుడు ఇంకా ఇలాంటి కాన్సెప్ట్ ఇంకా వెరైటీ వెరైటీ కావాలంటే షాప్కి వస్తే ఇంకా చాలా చూపిస్తారండి.
ఇంకా చాలా వెరైటీ ఉంటుందండి.
ఇది హైలైట్ కలర్ అనమాట. ఇది
అసలు ఈ కలరే నేను చూడడమే కొత్త కింద ఉందండి. ఈ ఇది.
అంత క్యాట్లాగ్ అండి, మీకు ఇందాక చూపించాను కదా క్యాట్లాగ్.
అవునవును అవునండి.
ఇప్పుడు మీరు ఇందాకంతా బార్డర్స్ చూశారు కదా, ఇప్పుడు ఈ కాన్సెప్ట్ లో బార్డర్ లేకుండా ఉంటాం, సెల్ఫ్ లో బార్డర్లెస్.
బార్డర్లెస్. ఆహా, దీన్ని కొంచెం డిజైన్ బాగా చూపించాం.
ఇదంతా కూడా ఇది అలా చూపించాను, ఇదంతా కూడా ఒక కలంకారీ కాన్సెప్ట్ అన్నమాట.
ఈ డిజైన్ ఎక్సలెంట్ గా పడాలి వీడియోలో మనకు. ఇవే కలంకారీ కాన్సెప్ట్ మనకి ఇవేవో డప్పులు కొడుతున్నట్టు ఇలాగా డిజైన్ చాలా బాగుందండి ఇది. అక్కడేమో ఏనుగులతోటి పక్షులతోటి.
ఇప్పుడు చెప్పాను కదండి, ఈ వీడియో చూసి నెక్స్ట్ మనకు బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఈ ఐటమ్ ఎక్కడ దొరుకుతుందా, ఈ వీడియో స్క్రీన్ షాట్ తీసుకొని మరీ వెళ్ళి ఎతుకుతారు గ్యారంటీ అండి.
అవునండి, ఎక్సలెంట్ అండి.
అంటే మాకైతే మంచి మూవింగ్ ఉందండి. మాకు యుఎస్ అలాగే చాలా మంది తీసుకెళ్తారు, మాకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, వాళ్ళు తీసుకెళ్తున్నారు బాగా.
ఓకే అండి, కట్టుకుంటే కూడా అంత లుక్ వస్తుందండి.
ఇంత డిఫరెంట్ మీకు బ్రైడల్ లుక్ ఉంటుంది, బ్రైడల్ లుక్ ఉంటుంది, అఫీషియల్ లుక్ ఉంటుంది.
చూడండి ఈ కలర్ ఒకటి అండి, రేర్ కలర్ అండి. అవును అవునండి.
లోపల అలా వస్తుంది, ఒక బార్డర్ వస్తుంది ఇక్కడ.
ఏంటంటే సెల్ఫ్ లో వచ్చిందండి వీవింగ్ అనేది చాలా బాగుందండి ఇది.
దీని తర్వాత ఏమున్నాయి మనకి జామ్దాని చీరలకు, ఉప్పాడ జామ్దాని చీరలకి కనీసం అంటే అప్పట్లో 40,000 50,000 పెట్టుకునేవారు కదా. జస్ట్ ఆ కాన్సెప్ట్ జస్ట్ తీసుకున్నారు అంతే, వీళ్ళు సేమ్ చేయలేదు, జస్ట్ ఆ కాన్సెప్ట్ తీసుకొని చేశారు. ఒక దానికి ఒకటి సంబంధం లేకుండా ఉంటాయండి.
అవునండి. ఈ కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ అన్ని కూడా బాగున్నాయండి.
ఇప్పుడు ఈ ఒక కాన్సెప్ట్ చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ ఇది ఇంకో కాన్సెప్ట్ అనమాట.
ఇవేంటి అండి? ఇవి కూడా తమిళనాడు తయారీ అండి?
ఇవన్నీ తమిళనాడు. మీకు ఏంటంటే ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క ఊరు ఐటమ్ ఒకసారి ట్రిప్ కింద కొట్టేస్తున్నాం.
అవునవునవునవునండి.
అన్ని క్లమ్జీ క్లమ్జీగా కస్టమర్లకి అర్థమయ్యేలాగా, ఇవి ఇలా ఉంటాయా వాళ్ళకి అర్థమవుతుందండి.
కష్ట అర్థమయ్యేలాగా. అవునండి, బాగుంటుంది
ఈ ఫంక్షన్లో ఇది కట్టుకుంటే బాగుంటుంది కదా, ఈ పెళ్లి టైంలో ఇది కట్టుకుంటే బాగుంటుంది చూడండి.
బాగుంటుంది.
ఎక్సలెంట్. దీని స్పెషల్ ఏంటంటే
ఎక్సలెంట్ ఐటమ్ అండి. దీనికి ఏజ్తో సంబంధం లేదండి, ఎవరైనా కట్టుకోవచ్చండి.
అస్సలు ఎవరు వేస్తే సంబంధం అండి. బ్లౌజ్ ఇది, మీరు బ్లౌజ్ కూడా రూపాయి పెట్టుబడి పెట్టక్కర్లేదు, చీర అంతా డిజైన్ వస్తుంది, ఇలా చీర అంతా వస్తుంది.
అబ్బో, బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ అండి, చట్టక్కర్లేదండి. అవునండి, ఎక్సలెంట్ అండి.
మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఎనీ షోరూమ్ లో కూడా మీరు శారీస్ ని చూసుకోవచ్చు.
బార్డర్ కూడా నీట్గా వచ్చిందండి. ప్యూర్ సిల్క్ మార్క్ సర్టిఫికేట్ కలిగి ఉన్నాయండి.
సిల్క్ మార్క్ ఇది రెండు కలర్స్, దీంట్లో రెండే తెచ్చాము, ఇంకా కలర్స్ ఉంటాయి దీంట్లో.
2 కలర్స్.
ఇది ఒక డిజైన్ కదా, ఇప్పుడు ఇది ఇంకో డిజైన్. మా దగ్గర ఐటమ్ చూడాలంటే కొంచెం ఓపిక ఉండాలండి, ఎందుకంటే గాబరా గాబరాగా మేము చూపించాం, నెమ్మదిగా నీట్గా సరుకు నలగకుండా చూపిస్తాం అన్నమాట.
అవునండి అవునండి అవునండి.
ఫుల్ చీరంతా డిజైన్ వస్తుంది, బ్రోకెట్ బ్లౌజ్ సేమ్ అదే బ్లౌజ్ వస్తుంది దీనికి కూడా,
బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఆరెంజ్ బార్డర్లో వచ్చిందండి సూపర్.
ఓరెంజ్ బార్డర్ దాంట్లో ఇది ఒక కలర్ మీకు.
ఎక్సలెంట్ అండి.
అంటే ఈ కాన్సెప్ట్ లో డిజైన్స్ అన్నమాట. ఇందులో కలర్స్ ఉంటాయి, కింద దాంట్లో కలర్స్ ఉంటాయి.
డిజైన్స్ అవునండి, కలర్స్ ఉంటాయండి.
ఇప్పుడు ఆ కాన్సెప్ట్ లో ఇంకొకటి డిఫరెంట్ బ్లౌజ్.
ఇది ఇంకా ఎక్సలెంట్ అండి. ఇది కూడా ఏజ్తో పని లేదండి, ఎవరికైనా ఎక్సలెంట్ అండి.
ఇది ఏవి వేస్తే పర్లేదు, ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అనమాట.
ఆహా, ఓకే అండి.
ఎక్సలెంట్ అండి. ఈ శారీ ఇంకా చాలా బాగుందండి. డిజైన్స్ అన్ని కూడా ఒక్కదాని మించి ఒకటి. మీరు అన్నట్టు కంచి పట్టు కాదండి, ఈ మోడల్స్ చూడండి డిఫరెంట్ గా, ఈ మోడల్స్ వాడి చూడండి అన్నారు చూసారా?
ఇంకా మీరు ఇంతే
మీరు వేసిన మోడల్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి డిఫరెంట్ గా.
కంచి పట్టుది ఏముందండి, అది అన్ని వాడేసి వాడేసి ఉన్నట్టున్నారు జనాలు.
జనరల్ గా వాడి వాడి ఐటమ్ అండి, కానీ డిఫరెంట్ గా ఇటువంటి.
ఎక్స్క్లూజివ్ లేక వెళ్ళాలి.
అవునండి.
ఇంకా దీంట్లో కలర్స్ చాలా ఉన్నాయన్నమాట. ఇదో కాన్సెప్ట్. బ్లౌజ్ వచ్చేసరికి ఇది సేమ్ బ్లౌజ్.
Same blouse.
ఇక్కడ బుట్ట వస్తుందండి, ఇక్కడ కూడా ఫుల్ ఎక్స్క్లూజివ్ అండి.
అవునండి.
నార్మల్ ఐటమ్ అయితే లేదు.
లేదండి,
9, 11, 12, 9 సిల్క్ మార్క్ ఏదైనా అదే ఉంటుందండి.
నాకు మీరు చూపించి ఇంచుమించు అన్నీ అంతే.
డూప్లికేట్ వెళ్ళారనుకోండి మీకు 6, 7 అలా ఉంటుంది. అంతా హ్యాండ్లూమే.
మొత్తం ఇప్పుడు మీరు ఇందాక నుంచి చూపించే అన్ని ఇంచుమించు అయ్యే కాస్ట్లో ఉన్నాయి.
9, 7, 7 అయితే లేవనుకోండి, 8, 5, 9, 11 డిజైన్ బట్టి ఒక్కొక్కటి ఒక కాస్ట్ ఉంటుందండి. ఇదిగోండి, ఈ బార్డర్ ఒక కాస్ట్, ఈ బార్డర్ ఒక కాస్ట్, ఈ బార్డర్ ఒక కాస్ట్, అట్లా ఒక్కొక్కటి ఒక కాస్ట్.
అదేలేండి, బార్డర్ని బట్టి మరి వాళ్ళు పెట్టి జరీని బట్టి ఉంటుంది కదండి.
కలర్స్. ఇప్పుడు ఈ కాన్సెప్ట్ చూసారు కదా, ఇప్పుడు టై అండ్ డై అంటారు దీన్ని. ఇక్కత్ అనుకుంటున్నారు చాలా మంది, పాపం తెలియక.
అవునండి, అలాగే అనుకుంటున్నా అండి.
Tie and dye
ఆహాహా. నేను కూడా ఇప్పుడు అదే అనుకుంటున్నాను, ఇక్కడ చూపిస్తున్నారండి అనుకుంటున్నాను.
tie and dye ikat వేరు.
అయ్యండి, ముందు వీడియోలో చూసామండి.
ఇక్కత్ మనం ఇంకో వీడియోలో చేసాం కదండి, ఆ కాన్సెప్ట్ వేరు.
అవునండి.
ఇదేంటంటే మనం పెయింట్ వేసినట్టు ఉంటుంది, కానీ కాదండి, ఇది వీవింగ్ లోనే చేయాలన్నమాట ఇదంతా కూడా.
అబ్బా, ఎంత అసలు వీవింగ్ లో ఎలా తీసుకొచ్చారంటే చూడండి.
టై అండ్ డై అంటే దీనికి డిజైన్ చేసేటప్పుడు రబ్బర్లు కట్టి చేస్తారు, దాన్నే టై అండ్ డై అంటారు.
అవునండి.
దీంట్లో కలర్స్ చాలా ఉంటాయి అన్నమాట. మంచి కలర్ తనండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి, ఇది blouse, tie and dye blouse.
ఇది వస్తుందండి.
Colours designs కూడా చేంజ్ అవుతాయి.
అవునండి.
ఇంకా హెవీగా చూడాలి, వీడియోలో చూసింది మాకు ఇంకా మనసుకు నప్పలేదు అనుకుంటే షాప్కి వస్తే దీనికి ఇంకా 10 ఇంతలు నేను చూపిస్తా ఐటమ్.
నప్పలేదు. ఈ కాంబినేషన్ ఇంకా బాగుందండి.
మీకు ఇంకా దీనికి 10 ఇంతల స్టాక్ నేను చూపిస్తాను.
ఎక్సలెంట్
చూసే ఓపిక కస్టమర్లకు ఉండాలి, అంతే.
ఉండాలండి. అవునండి.
మేమేం విసుక్కోము, ఏమి చేయము.
అవును.
మీరు ఎంతసేపు చూపించమని అంతసేపు చూపిస్తూనే ఉంటాం మేము.
అవును.
చిన్న డిజైన్లోనే ఇన్ని కలర్స్ వచ్చాయి, ఇన్ని డిజైన్స్ వచ్చినాయి మన దగ్గర.
అవునండి. చిల్లి రెడ్. అవునండి. ఇది ఏంటండి? ఇదేం పట్టండి?
అదే అండి, ఇప్పుడు ఇందాక మీరు బార్డర్లు చూసారు కదా, ఇది బార్డర్లెస్ అన్నమాట.
అవును.
ఇది ఏంటంటే పెద్దవాళ్ళు కట్టచ్చు, మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టచ్చు అనమాట. ఇదంతా అఫీషియల్ ఐటమ్. ఇదంతా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కేరళ.
కేరళ తయారీ అండి.
కోసాబాయ్ పట్టు
కోసాబాయి పట్టు. కొత్త కాన్సెప్ట్, కొత్త పేర్లు తీసుకొచ్చింది
అంటే మేము కోసా, ఇది కోసా అంట. ఇప్పుడు కేరళలో మీకు కేరళ ఐటెంలో ప్యూర్ కోసా చూపించాను కదా, ఇది కోసాబై పట్టు అనమాట.
చూపించారండి.
ఒక పోగు కోసా ఉంటుంది, ఒక పోగు పట్టు ఉంటుంది అనమాట.
పట్టు వస్తుంది, పట్టు వస్తుందండి.
అది ఇప్పుడు ఏంటంటే మీకు ఐటమ్ ఎక్కడ దొరకదండి అసలు.
ఓకే అండి. ఇది కూడా ప్యూర్ హ్యాండ్లూమే కదండి?
ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, కాకపోతే వీటికి సిల్క్ మార్క్ రాదు, కొంచెం నూలు మిక్స్ అవుతుంది.
ఆహాహా, ఓకే అండి.
సిల్క్ 100% సిల్క్ మార్క్ రాదు, అందుకే మేము సిల్క్ మార్క్ వేయలేదు.
ఆహాహా, రాదండి, వేయలేదండి.
ఇలా ఇవన్నీ కూడా ఇలా వస్తాయి, అన్ని బార్డర్లెస్.
ఓకే అండి.
ఇదంతా అఫీషియల్ ఐటమ్, లైట్ వెయిట్ అండి, అసలు చాలా లైట్ వెయిట్, మ్యాక్సిమం ఒక 200 గ్రామ్స్ కూడా ఉండదు శారీ.
అవును, చాలా లైట్ వెయిట్ ఉందండి ఇది. అవును,
ఇవన్నీ మీకు ఓన్లీ బార్డర్లెస్ లో మాత్రమే చూపిస్తున్నాను.
బార్డర్లెస్ లో మాత్రమే. అవును.
ఇందులో మీకు వేరే బార్డర్స్, వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటాయి. ఈ ఫ్యాబ్రిక్ లోనే చాలా డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
ఏంటంటే పెళ్లి కూతురు వెనకాల వాళ్ళు కట్టుకోవడానికి.
వెనకాల వాళ్ళు కట్టుకోవచ్చు. ఇప్పుడు సమ్మర్ ఒకటి వస్తుంది కదండి, అప్పుడు ఈ సమ్మర్ లో మీరు కంచిపట్లు వాడతారా?
అవునవునవును. ఆ, వాళ్ళేమండి.
వాళ్ళు లైట్ వెయిట్ పట్టు వాడతారా?
అవునండి.
వాడలేరు.
అవునండి.
మనకు ఒంటికి హాయిగా ఉండాలంటే ఇలాంటి కాన్సెప్ట్ పట్టు వాడితే అఫీషియల్ గా ఉంటుంది, రిచ్ గా కూడా ఉంటుంది.
ఉంటుందండి.
ఈ బయట ఎక్కడ కూడా ఇది దొరికే కాన్సెప్ట్ ఐటమ్ కాదండి. ఇది ఓన్లీ మన శ్రీ శ్రీనివాస కంచి శారీస్ లో మాత్రమే దొరుకుతుంది.
అవునండి. ఇంత డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, ఇంత ఐటమ్స్ చూపిస్తాను.
ఇదిగోండి ఓన్లీ
ప్రతి వీడియోలో కూడా ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి.
ఇంకా ఇందులో కలర్స్ ఉన్నాయి, నేను తీయలేదన్నమాట.
అవునండి.
ఇప్పుడు ఇది వేరే డిజైన్ లో కలర్స్, ట్రయాంగిల్ డిజైన్ మొత్తం ఉంటాయండి, అన్ని డిజైన్స్ ఉంటాయి అంతే.
మనకి ఇండియాలో తయారయ్యే అన్ని మోడల్స్ కూడా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రకం, ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క రాష్ట్రంలో తయారయ్యి చూపిస్తున్నారు మీరు.
ఒక్కొక్క ఐటమ్ చూపిస్తాను,
ఆల్మోస్ట్ అన్ని రాష్ట్రాల్లో తయారయ్యే ఐటమ్ అంతా చూపిస్తున్నారు. ప్యూర్ పట్టు.
అన్ని స్టేట్లన్నీ కవర్ చేస్తున్నాం.
అవును, అన్ని స్టేట్లు కవర్ చేస్తాను.
ఇందులో కలర్స్ ఉంటాయండి, ఇందులో ఒక 10, 9, 10 కలర్స్ ఉంటాయి అన్నమాట.
కానీ కంపల్సరీ ఎవరు కూడా ఈ వీడియోని మిస్ అవ్వకూడదండి.
చాలా లైట్ వెయిట్,
ఇప్పుడు కేరళ అన్న ఐటమ్ మీరు ఫస్ట్ టైం మీరే చూపిస్తున్నారండి.
కొద్ది కొద్దిగా తెలుసు. ఇది కేరళ అండి. ఎక్కువ దీంట్లో డ్రెస్సులు ఎక్కువ వాడతారండి వాళ్ళు. ఈ ఫ్యాబ్రిక్ లో డ్రెస్ మెటీరియల్స్ వస్తాయండి.
ఆహా.
కాకపోతే ఇప్పుడు తగ్గించేశారు. ఒకప్పుడు డ్రెస్ మెటీరియల్ మేమే చాలా గట్టిగా అమ్మాం అనమాట.
ఆహా.
ఇందులో బార్డర్స్ లో 2 డిజైన్స్ చూపించాను, దాంట్లో ఇది ఇంకా ఇవి.
అవునవును, ఇది ఒక డిజైన్ వచ్చిందండి.
దీన్ని పట్టు బై కోస అంటారు, పట్టు బై కోర అంటారు వాళ్ళు. ఒక్కో ప్రాంతంలో ఒకలా అంటారు.
ఒకలా అంటారండి.
ఇంత హ్యాండ్లూమ్ బ్లౌజ్ ఇలా వస్తుంది,
బ్లౌజ్ ఇలా కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుందండి.
ప్లెయిన్ బార్డర్లెస్ అనమాట. దీంట్లో కలర్స్ ఉంటాయి, ఈ డిజైన్ లో కలర్స్ ఉంటాయి.
కలర్స్ లైట్ వెయిట్ అండి, బాగా లైట్ వెయిట్గా ఉందండి.
చాలా లైట్ వెయిట్.
మీరు అన్నట్టు 200 గ్రామ్స్ కూడా ఉండదండి ఇది, అంత లైట్ వెయిట్గా ఉందండి.
అంటే అసలు దీనికి అలవాటు పడ్డారంటే గద్వాల్ చీరలు కూడా కట్టలేరు. ఇది ఒక డిజైన్, ఇందులో కలర్స్ ఉంటాయి అన్నమాట.
దీంట్లో ఇది ఒక కలర్ అండి.
ఇంకా కలర్స్ ఉంటాయి దీంట్లో, ఇంకా చాలా ఉన్నాయి. మనకు టైం సరిపోదు కదా అని చెప్పేసి తీయట్లేదు.
అవునండి.
చీర అంతా ఇలా వస్తాయి. స్క్రీన్ షాట్ తీసుకుని ఎత్తుక్కోవచ్చు జనాలు, ఐటమ్ ఎక్కడ దొరుకుతుందా, రేట్ ఎంత అని ఎత్తుక్కొని తీసుకోవచ్చు కావాలంటే, ఎక్కడ కూడా దొరకదు.
అవునండి. అవునండి.
బార్డర్లెస్ లోనే లైన్స్ వచ్చి ఇది కూడా అక్కడేనండి, అక్కడే తయారవుతుంది.
ఇదేంటండి, ఇది కూడా కేరళ తయారండి.
ఇది ఐటమ్ కొంచెం ఇప్పుడు కొంచెం తమిళనాడు కూడా వస్తుందండి.
ఇది బాగుందండి. ఇది బార్డర్తో ఇది డిఫరెంట్గా ఇచ్చేయండి.
దాంట్లో కలర్స్ ఉంటాయన్నమాట. ఇది బాగా రన్నింగ్ ఐటమ్ అండి, మామూలు కాదు.
ఆహా.
ఒక్కొక్క పీసే చూస్తున్నాను.
డిజైన్కి ఒక్కో పీస్ తీస్తున్నారు వీటిలో.
మీకు ఒక క్లాత్లోనే ఇన్ని రకాలు ఉన్నాయన్నమాట. మీరు ఫస్ట్ చూపించింది 4800 రేట్ అండి. ఇది వచ్చేసరికి 5500 నుంచి స్టార్ట్ అవుతాయి అన్నమాట.
స్టార్ట్ అవుతుందండి మనకి.
దీంట్లో పవర్ లూమ్ అయితే 3900.
ఇదంతా కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.
హ్యాండ్లూమ్, పక్కా హ్యాండ్లూమ్ అండి. దీంట్లో కూడా కలర్స్ చాలా ఉంటాయండి, ఒకటి కాదు రెండు కాదు.
చాలా కలర్స్ వచ్చాయండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చాయండి.
ఈ బార్డర్ వేరండి, ఈ బార్డర్ వేరు.
బార్డర్ డిజైన్స్ అయితే బార్డర్
దీని బరువు చూడండి, అసలు 250 గ్రామ్స్ కూడా ఉండదు శారీ, అసలు ఎంత లైట్ వెయిట్ చూడండి.
వెయిట్ లేదండి ఇది అసలు ఉండదండి, లేదండి, ఉండదండి, లైట్ వెయిట్ అండి.
ఇది వచ్చి 3900 అండి.
ఆహా. ఇది పవర్ లూమ్ వస్తుందండి.
చాలా లైట్ వెయిట్. ఇది పవర్ లూమ్ అండి, same fabric, machine made, machine made అండి, హ్యాండ్లూమ్.
same fabric. Okay అండి. ఇది పవర్ లూమ్, అది హ్యాండ్లూమ్ వస్తుందండి. ఈ బుట్ట కూడా డిజైన్ బాగుందండి, ఇది కూడా బాగుంది, చాలా డిజైన్స్ వచ్చాయండి, బాగుందండి ఇది కూడా హ్యాండ్లూమ్ లో.
దీంట్లో కూడా డిజైన్స్ చాలా ఉంటాయి. ఇదంతా హ్యాండ్లూమ్ అండి.
అవునండి.
ఇది 4800 అండి.
ఆహా.
ఇది 3900 అండి.
ఇది పవర్ లూమ్ వచ్చింది కాబట్టి.
ఇది పవర్ లూమ్ అండి.
అవునండి.
ఇది వచ్చేసరికి 5500, 5500 హ్యాండ్లూమ్.
మళ్ళీ హ్యాండ్లూమ్, హ్యాండ్లూమ్ వచ్చింది కాబట్టి.
ఇది కూడా హ్యాండ్లూమ్లో 5500. ఇది అంతే 5500. ఇది కుట్టు బార్డర్ అంటారు, ఈ బార్డర్.
కుట్టు బార్డర్, ఇది స్మాల్ బార్డర్, ఇది కూడా సేమ్ కాస్టే.
కుట్టు బార్డర్ అంటారండి.
ఇది 4900 అండి. ఇవన్నీ కూడా 4800 ఆ రేట్లో వస్తాయి.
ఇవి కూడా ఇక్కడ ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్.
ఇవన్నీ హ్యాండ్లూమ్ డిజైన్స్ మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉంటాయి.
అవునండి.
దీనికి అలవాటు పడిపోతే ఇంకా మామూలు శారీస్లోకి రాలేరండి జనాలు.
అవునండి.
ఇది పట్టు పంచండి, పట్టు ధోతీస్.
ధోతీస్.
ఇది వచ్చి 1980 అండి. చిన్న లైన్ వస్తుందండి, గోల్డ్ బార్డర్ అండి, పంచకండు వస్తుంది.
గోల్డ్ బార్డర్ వస్తుంది. ఇది మనకు పంచఖండం అంటారు కదా.
తర్వాత 2250 అండి, గంగా కావేరి. అదే
ఓకే అండి. మనకి ఇవన్నీ ప్యూర్ పట్లు వస్తాయండి.
ఇది వచ్చి తక్కువదనమాట, మిక్స్ ఉంటుంది.
ఆహా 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 మిక్స్ వస్తుందండి.
ప్యూర్ పట్టు థ్రెడ్కే కొంచెం మిక్స్ ఉంటుందండి. అది 40% ఉంటుందండి. ఇది వచ్చేసరికి 50% వస్తుంది.
పట్టు.
4350 అండి. సేమ్ అదే గోరంచులోనే 4350 అండి. ఇది ఒక రకం. ఇది 55, 55, 70% అలా వస్తుంది పట్టు.
పట్టు అండి.
ఇది 4850 గంగా కావేరీలు, గంగా జమున.
అలా పట్టు ప్యూరిటీని బట్టి మన కాస్ట్లు ఉన్నాయండి.
అంటే దీంట్లో పట్టు ఎంత కలిసే దాన్ని బట్టి మనకి రేట్ అనేది మారుతూ ఉంటుంది అనమాట.
బట్టి మారుతుంటుందండి.
దాని తర్వాత ఇదండి 5500, ఇది ప్యూర్కి వస్తుందండి.
ప్యూర్కి వస్తుంది.
5900. ఇది బార్డర్ అనమాట. ఇందులో కొలుగులు అంటారు దీన్ని. దీన్ని బట్టి రేటు మారుతుంటుంది. ఇది కొంచెం పెద్ద బార్డర్, ఇది 6500 పెద్ద బార్డర్. అలా ఇంకా మీకు కాస్ట్లీ కావాలంటే ఈ జరీ మారుతుందండి. ఈ పట్టు ఇలాగే ఉంటుంది, కానీ ఈ జరీ అనేది కొంచెం కాస్ట్లీ. మన కంచిపట్టు చీరలకు వాడే జరీ వాడితే 10,000, 12,000 అలా
ఆహా, పట్టు పంచలు అంత కాస్ట్ కూడా ఉన్నాయండి.
15,000 వరకు కూడా ఉంటాయండి.
ప్యూరు. ఇప్పుడు పెళ్ళిళ్ళకి అటువంటి ఇటువంటి పంచలు కావాలంటే ఇవి కూడా మీ దగ్గర ఉన్నాయి.
ఇవి కూడా ఉంటాయండి మన దగ్గర. బడ్జెట్ని బట్టి మనకు పట్టు పంచి అన్ని సరిపోతాయి అనమాట.